Hello all, welcome back to my channel. Please subscribe my channel and please the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి హరియాలి చికెన్ కర్రీ అండి. దీన్నే గ్రీన్ చికెన్ అని కూడా అంటారు కదండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకుని గుప్పెడు పుదీనా ఆకుల్ని కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యిందండి. ఒక టమోటా ముక్కల్ని, మూడు నాలుగు పచ్చిమిర్చి స్లైసెస్ని, టూ టేబుల్ స్పూను పెరుగుని, వన్ స్పూను మిరియాలని యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిని పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లోకి ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కదండి. సో ఆయిల్ని యాడ్ చేసుకుని హీట్ అయిన తర్వాత వన్ స్పూను జీలకర్ర, మూడు నాలుగు లవం మొగ్గలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, మూడు ఇలైచీస్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత టూ మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని చక్కగా ఆయిల్లో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చక్కగా సాఫ్ట్ అయిపోవాలండి. ఇప్పుడు క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవచ్చు. చూడండి, ఆనియన్ అనేది చక్కగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు టూ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఈ ఆయిల్లో కలుపుకుంటూ టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ కేజీ చికెన్ని పసుపు వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని నీళ్ళన్నీ వంపేసి చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ అంతా యాడ్ చేసుకుని అర స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లోకి కలిసేలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ చికెన్లోంచి వాటర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, చక్కగా వాటర్ అనేది వచ్చింది. ఈ వాటర్లోనే చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవడం వల్ల చక్కగా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని యాడ్ చేసుకుని ఈ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ ముక్కలకి మంచిగా ఈ పేస్ట్ అనేది పట్టాలి. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు క్లోజ్ చేసేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ అనేది సెపరేట్ అయ్యింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు మసాలాని యాడ్ చేసుకోవాలి. One spoon chicken masala, one spoon garam masala, one spoon ధనియాల పౌడర్, టూ టేబుల్ స్పూను కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా బాగా కలుపుకోవాలి, ముక్కలకి పట్టేలా. ఇలా కలుపుకుంటూ టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని సాల్ట్ సరిపోయిందో లేదని చెక్ చేసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఆయిల్ అనేది చక్కగా సెపరేట్ అయ్యింది. ఇప్పుడు రెండు పచ్చిమిర్చిని చీరికలుగా చీరుకుని యాడ్ చేసుకుని, కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, రెడీ అయిపోయింది గ్రీన్ చికెన్. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వెజిటేబుల్ రైస్లోను, ప్లెయిన్ రైస్లోను, చపాతీస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.